నాకురాజకీయ బిక్ష పెట్టింది పాలమూరు జిల్లేనని, గతంలో తాను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు అఖండమైన విజయాన్ని అందించిన ఈ జిల్లాకు ఎప్పటికీ రుణపడి ఉంటానని, నన్ను రాజకీయంగా ఆదరించిన మేధావులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పట్టుభద్రులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, ఈ జిల్లాకు నాకు ఎంతో ఆత్మబంధం ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు వెల్లడించారు. శనివారం మహబూబ్నగర్ జిల్లా పర్యటనకు విచ్చేసిన సందర్భంగా గత ఎమ్మెల్సీ విషయాన్ని గుర్తు చేస్తూ పాలమూరు జిల్లానే తనకు రాజకీయ భిక్ష పెట్టిందని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుత ఎమ్మెల్సీ ఎవరో జిల్లా ప్రజలకు తెలియడం లేదని చాలామంది తన దగ్గర అంటున్నారని, ఇంకా నేను ఎమ్మెల్సీగానే ఉన్నాం అనే భావన ప్రజల్లో ఉందని, ఇది చాలా సంతోషం అనిపిస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజము, కానీ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉండడం అదృష్టంగా భావించాలన్నారు.
సభా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, మా శ్రీనివాస్ రెడ్డి సార్ మీటింగ్ పెట్టిండు పైన పార్లమెంట్ మన బీజేపీ ఆఫీస్లో. కిందికి వచ్చిన తర్వాత కొంతమంది రైతులు నాకు విజ్ఞప్తి, సార్ ఇది చాలా సీరియస్ మ్యాటర్ సార్ అని చెప్పి వాళ్ళు వచ్చారు. అంటే కరెక్టేనే అమ్మా కాదు, ఇప్పుడు నేను ఎమ్మెల్సీ కాను కదా, ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే, సార్ మీరు ఎమ్మెల్సీ కాదా సార్, మరి మా ఎమ్మెల్సీ ఎవరంటే వాళ్ళు అడుగుతున్నాను నేను. నిజంగా నాకురాజకీయ బిక్ష పెట్టింది పాలమూరు జిల్లా. నేను పాలమూరు జిల్లా కార్యకర్తలకు, మేధావులకు, పాలమూరు జిల్లాలో ఉన్న ప్రజలకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. వారికి నేను పాదాభినందనలు ఈరోజు ఇక్కడ తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నన్ను మొట్టమొదటిసారిగా ఆశీర్వదించి రెండోసారి కూడా చాలా నేరోలో నేను ఓడిపోయినటువంటి విషయం ఉంది. ఓటమి గెలుపు అనేది రాజకీయాల్లో ఒక భాగం, కానీ గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండటం అనేది చాలా ముఖ్యమనే విషయాన్ని కంటే నేను ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నేను ప్రతి తరచుగా మహబూబ్ నగర్ వచ్చి, మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలు కార్యకర్తలతో నాకున్నటువంటి ఒక ఆత్మ అనుబంధం చెప్తున్నాను. నేను చాలా దగ్గరతో అందరితో నాకు అనుభవం ఉందని చెప్పి ఈరోజు నాకు చాలా సంతోషం ఉంది. నేను అధ్యక్ష అయిన తర్వాత ఇక్కడ ఈ యొక్క సభలో మీరు కాదు సభగా స్వాగతించేది, ఈవెన్ ప్రకృతి కూడా, దేవుడు కూడా మనకు వాన ద్వారా మనం స్వాగతించే ఈ యొక్క భూమి ఏ ఏ మహబూబ్ నగర్ అయితే ఇక్కడ వానలు పడవు, ఇక్కడ ఎప్పుడు కూడా ఎండి ఎండిపోయి ఉంటాయి, ఇక్కడ పంటలు పండవు అనేటటువంటి ఒక భూమిలో ఏదో బ్రహ్మాండమైన వానలు పడతా ఉన్నాయి. నిజంగా ఆ భగవంతుడు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మంచి మనకు ఈరోజు సహకరించారు మన కార్యక్రమానికి. రెండో విషయం వచ్చే వరకు మహబూబ్ నగర్ అనగానే ఈ వలసల ఒక జిల్లా అనేటువంటి పేరు, గతంలో kcr గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇది వలసల జిల్లాగా వలసలు పోవని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను నాది ఇదే జిల్లా అని చెప్పారు. నేను కూడా ఇక్కడి నుంచి వలసలు పోయే ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఈ రోజు